ఒంటరిగా ఉండడం వల్ల మనం సంతోషంగా ఉండగలుగుతామా లేదా ఈ వీడియోలో చూద్దాం. ప్రతి ఒక్కరికి జీవితంలో చాలా పెద్ద పెద్ద ఆశలు, డబ్బు సంపాదించాలి, ఇల్లు కట్టుకోవాలి, పిల్లల్ని బాగా చదివించాలి, పెద్దవారిని చేసి పెళ్లిళ్ళు చేయాలి, లేదా జీవితంలో ఒక పెద్ద లక్ష్యాన్ని పెట్టుకొని దానిని సాధించాలి. ఇలా ప్రతి ఒక్కరూ ఎన్ని కలలు కన్నా చివరికి ఒక విషయం మాత్రం తప్పదు, అదే ఒంటరితనం. ఈ ఒంటరితనం నుండి ఎవరూ తప్పించుకోలేరు. మీరు ఎదుటివారికి అత్యంత ముఖ్యమైన వ్యక్తిగా మీరు భావిస్తారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎదుటివారు మీ గురించి ఒక సమయంలో మాత్రమే ఆలోచించగలరు. ఎందుకంటే రోజంతా వారి పని మానేసి మీ గురించి వారు ఆలోచించలేరు. అది అసాధ్యం. ఈ విషయం మీకు కూడా తెలుసు. మనం ఎదుటి వారిని ఎంతగా కావాలనుకున్నా మనకు తోచినంత సాయం లేదా సహాయం చేసినా కొన్ని రోజులకు దానిని మర్చిపోతారు. ఎదుటి వారికి మన అవసరం లేదేమో అని ప్రతి వ్యక్తి తన జీవితంలో ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా ఫీల్ అవుతాడు. ఒక్కోసారి మనం వారు కావాలి అని ఎంతగా పరితపించినా వారు వారి జీవితాలను యథావిధిగా కొనసాగిస్తారు, మనం బ్రతికి ఉన్నా చనిపోయినా. మరి అలాంటప్పుడు ఒంటరిగా మనం ఎందుకు సంతోషంగా ఉండలేం అని ఒకసారి ఆలోచించండి. అందరితో ఉంటేనే సంతోషంగా ఉండగలమా? కొంతమంది ఒంటరిగా ఉండడం వల్ల సంతోషంగా ఉండలేమని బాధపడతారు. ఇది నిజం కాదు. ఒంటరిగా ఉంటే బాధపడతారు అనేది అసత్యం. కొంతమంది ప్రైవసీని కోరుకుంటారు, అది లేనప్పుడు వారు బాధపడతారు. కాబట్టి ఒంటరితనం బలహీనత కాదు. ఈ విషయాన్ని అర్థం చేసుకుంటే మీకే తెలుస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఓపికగా ఒంటరిగా ఉన్నప్పుడు మన లక్ష్యాలను సాధించడంలో మన దృష్టి పూర్తిగా విజయం వైపు ఉంటుంది. జీవితంలో ఎంత గెలిచిన వారైనా చివరికి ఒంటరిగా ఉంటారనేదే సత్యం. మీరు ఎప్పుడైనా ఏదైనా గొప్ప పని చేసినప్పుడు ఎవరైనా మనతో ఉంటే మనకు ఎక్కువ శక్తి లేదా సహాయం లభిస్తుంది. కానీ ఇందులో వారి స్వార్థం కూడా ఉంటుంది. అది అవసరమైనప్పుడు బయటపడుతుంది. మనం ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే, మనం ఒంటరిగా ఉన్నప్పుడు సంతోషంగా ఆనందంగా ఎలా ఉండగలుగుతాము, లక్ష్యాలను ఎలా సాధించగలుగుతాము అన్నది పూర్తిగా వ్యక్తిగత జీవితంపై ఆధారపడి ఉంటుంది. సంతోషం లేదు అనే భావన మీలో ఉంటే మీరు అందరిలో ఉన్నా గానీ సంతోషంగా ఉండలేరు. మీరు ఒక స్టార్, ఒక పెద్ద వ్యక్తి, సమాజంలో ఎక్కువ డబ్బు ఉన్న వారైనా ఒంటరిగా గడపక తప్పదు. అనారోగ్యం మరియు చేదు అనుభవాలను ఒంటరిగా అనుభవించాల్సిన సమయం ప్రతి ఒక్కరికి వస్తుంది. ఒంటరితనాన్ని మీరు అంగీకరించడం, అది ఒక శక్తిగా మార్చుకోవడం, మిమ్మల్ని మీరు తెలుసుకోవడం, మీ స్వంత లక్ష్యాలను సాధించడం. ఈ విషయాలు తెలుసుకుంటే ఒంటరితనం బాధ కలిగించదు. కాబట్టి ఒంటరిగా ఉంటే సంతోషంగా ఉండలేమా అని ఆలోచించకండి. అది అపోహ మాత్రమే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.